మాత్రం సార్వి 2-3 ఉన్నాయి ఫ్రెండ్స్. ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్నారు చాలా మంది. మార్నింగ్ వాళ్ళ దగ్గర నుంచి పట్టుకొచ్చారు ఫ్రెండ్స్. ఇవన్నీ ఇవ్వాలి వాళ్ళు, ఎందుకంటే మ్యాథ్స్ ప్రిపేర్ అవుతారు, వాళ్ళ టైం టేబుల్లో మ్యాథ్స్ వేసుకున్నారు అనిపించింది ఫ్రెండ్స్ ఇవాళ. తర్వాత సార్కి సంబంధించి ఇంకోటి కూడా ఉంది ఫ్రెండ్స్. ఇది కూడా సార్ది, చైతన్య సార్కి సంబంధించి టోటల్ మ్యాథ్స్ ఫ్రెండ్స్, టోటల్ ఉందన్నమాట. ఇక అన్ని క్లాసుల వారీగా మొత్తం రాశారు చాలా నీట్గా. చూడండి ఇక్కడ చైతన్య సార్ అని నీట్గా ఇక్కడ పేరు కూడా ఉంటుంది ఫ్రెండ్స్. చైతన్య సార్కి సంబంధించి ఒకవేళ సార్ క్లాసులు వినని వాళ్ళు ఎవరైనా ఉన్నా, సార్ మెటీరియల్ లేని వాళ్ళు ఎవరైనా ఉన్నా దీన్ని స్క్రీన్ షాట్ తీసి కొంచెం అట్లా పెట్టండి, మీకు పీడిఎఫ్ పంపడానికి ట్రై చేస్తా ఫ్రెండ్స్. ఇది రోహిత్ జిరాక్స్ సెంటర్ అంటే ఇది కాకినాడ అనుకుంటా ఫ్రెండ్స్. ఇది సార్ కాకినాడలో కూడా చెప్పారు, అవనిగడ్డలో చెప్పారు, చాలా కోచింగ్ సెంటర్లో ప్రస్తుతం ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్లో సార్ క్లాసులు నడుస్తున్నాయి అనమాట ఇది. తర్వాత ఇంకా ఇది కూడా చైతన్య సార్కి సంబంధించిన మ్యాథ్స్ ఫ్రెండ్స్, 3-4 ఉన్నాయి అనిపించింది చైతన్య సార్ది, సూపర్ అనమాట. ఇవన్నీ ప్రిపేర్ అవుతున్నారు ప్రస్తుతం TET and DSC APTS వాళ్ళు చైతన్య సార్ది. ఇది అవనిగడ్డ ప్రగతి కోచింగ్ సెంటర్ వాళ్ళది ఫ్రెండ్స్. ఇది మా ఫ్రెండ్ క్లాస్కి పోతే తను లాస్ట్ టైము 1 or 2 మార్క్స్లో మిస్ అయ్యాడు. తను కూడా ప్రిపేర్ అవుతుంది అనమాట. తను మార్నింగ్ చెప్పగానే తీసుకొచ్చిన అవనిగడ్డ ప్రగతి వాళ్ళు. ఒకవేళ అవనిగడ్డ ప్రగతి కోచింగ్ సెంటర్కి సంబంధించి అప్డేట్ మ్యాథ్స్ మెటీరియల్ కావాలంటే ఇది ఒకటి ఉంది ఫ్రెండ్స్. తర్వాత ఆంజనేయులు సార్కి సంబంధించి క్లాస్ నోట్స్ ఫ్రెండ్స్. ఇది ఆంజనేయులు సార్కి సంబంధించి, ఇది ఆంజనేయులు సార్ అనమాట. ఇక్కడ రాసి ఉంటుంది, సార్ నెంబర్తో సహా వేసి ఉంటుంది, సార్ మెటీరియల్ అనమాట. ఇది క్లాస్ నోట్స్ ఫ్రెండ్స్. ఇవన్నీ క్లాస్ నోట్స్, ఇవన్నీ కూడా ఇక్కడ చూపిస్తా ఫ్రెండ్స్. ఇది కూడా అవనిగడ్డ, ఇది అవనిగడ్డ కాదు ఫ్రెండ్స్, ఖమ్మంలో ఒక స్ఫూర్తి కోచింగ్ సెంటర్, యూలై కోచింగ్ సెంటర్, ఏదో యూలై కోచింగ్ సెంటర్ నడుస్తుంది ఖమ్మంలో. సార్ ఎక్కడ వరంగల్ నుంచి వస్తారట. సార్ కూడా చాలా బాగా చెప్పారు సార్ నోట్స్ ఇది. తర్వాత రామయ్య కోచింగ్ సెంటర్ వాళ్ళకి సంబంధించి ప్రింటెడ్ మెటీరియల్ కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది నాకు తెలిసినంత వరకు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళది అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఇది పేపర్ 2, ఎస్ పేపర్ 2 స్టడీ మెటీరియల్. ఒకవేళ ఎవరికైనా పేపర్ 2 స్టడీ మెటీరియల్ కావాలంటే టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్, చాలా బాక్సుల రూపంలో రాసి షార్ట్ కట్లో ప్రతిదీ ఎగ్జాంపుల్స్తో సహా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది వండర్ అనమాట. ఇది ఒకటి కావాలంటే పీడిఎఫ్ పంపిస్తాను మీకు, స్క్రీన్ షాట్ తీసి ఉంచండి ఫ్రెండ్స్ అట్లా. తర్వాత ఇది అవనిగడ్డ ప్రగతి కోచింగ్ సెంటర్ ఫ్రెండ్స్. ఇది క్లాస్ నోట్స్ ఇది కూడా, అంటే రెండు మూడు నోట్స్లు ఉన్నాయి ప్రగతి వాళ్ళ కోచింగ్ సెంటర్ వాళ్ళకి సంబంధించి. ఇంతకుముందు ఒకటి ఫ్రెండ్స్, ఇది ఒకటి అనమాట. ఇది అవనిగడ్డ ప్రగతి కోచింగ్ సెంటర్, ఒకసారి చూడండి మీకు తెలుస్తుంది. తర్వాత కొంతమంది దీక్షా పబ్లికేషన్ వాళ్ళది కొంతమంది ఫ్రెండ్స్ తీసుకున్నారు ఫ్రెండ్స్. ఇది మ్యాథ్స్ గణితానికి సంబంధించి దీక్షా పబ్లికేషన్ వాళ్ళది అనమాట. ఇది ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ ఇద్దరికి ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇది అంటే ఎక్కువగా ప్రాక్టీస్ ఎక్కువగా ఉంటాయి, మ్యాటర్ బాగుంది, షార్ట్ కట్లో ఉంది. అంటే ఇప్పుడు టెట్ అండ్ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటటువంటి మిత్రులు ఏది పడితే కొనే పరిస్థితుల్లో లేదు ఫ్రెండ్స్. మంచిగా పర్ఫెక్ట్గా చూస్తూ ఏదైతే అవసరమో వాటిని ఎక్కువగా చూస్తున్నారు కాబట్టి ఇది కూడా బాగానే ఉంది దీక్ష పబ్లికేషన్ వాళ్ళది. ఇక ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్ వాళ్ళది ఎస్జిటి వాళ్ళకి పేపర్ 1 అండ్ ఎస్జిటి వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఇది ఒకటి కొంతమంది ప్రిపేర్ అవుతున్నారు. ఇది కూడా బాగానే ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రీవియస్ బిట్స్ ఎక్కడైతే వచ్చాయో వాటిని అక్కడే నోట్ చేస్తూ మెటీరియల్ రాశారు. ఇది బాగానే ఉంది ఫ్రెండ్స్. తర్వాత కొంతమంది స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు పాలిసెట్ అంటే పాలిటెక్నిక్ ఒకటి, పాలిటెక్నిక్, తర్వాత TSRJC, APRJC friends. APRJC, TSRJC వాళ్ళు కానీ పాలిటెక్నిక్ కానీ ఈ ప్రీవియస్ బిట్లు ఏవైతే ఉంటాయి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ఎక్కువగా హై లెవెల్లో ప్రిపేర్ అవ్వాలి కాబట్టి కొంతమంది ప్రిపేర్ అవుతున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ 9 ప్రీవియస్